వి న్యూస్కి స్వాగతం. వినుకొండ శాసనసభలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ఆదేశాల మేరకు గతంలో ఎన్ఎస్పి కెనాల్కు ఇరువైపులా ఉన్నటువంటి రోడ్లపై విద్యుత్ స్తంభమునకు మరొక స్తంభం సపోర్టుగా ఉన్న కారణంగా గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో విద్యుత్ పోల్ దెబ్బతిని రాకపోకలు ఇబ్బందికరంగా మారింది. ఇమీడియట్గా కరెంటు పోల్ని రిమూవ్ చేసి లైన్లో రీస్టార్ట్ చేయాలని జీవీ ఆదేశాలు ఇచ్చారు. నర్సాపేట కరెంటు DE Rambantlu, Vinukonda AD Srinivasarao, town AE Pichaiah ఆధ్వర్యంలో ఎన్ఎస్పి కెనాల్ రోడ్డుపై పడి ఉన్న కరెంటు పోల్ని రిమూవ్ చేసి కొత్త లైన్లను స్ట్రైట్ చేసి వాహనదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా క్లియర్గా వర్క్ను కంప్లీట్ చేశామన్నారు. అట్లాగే విద్యుత్ శాఖ నిధులతో ప్రతి పనిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తామని కూడా తెలియజేశారు.
మన వినుకొండ టౌన్ సెక్షన్లోనే విద్యుత్ వినియోగదారులందరికీ ప్రత్యేక వందనాలు. అలాగే ఈరోజు మన వినుకొండ టౌన్లో సాయిబాబా గుడి దగ్గర మన ఎన్ఎస్ కెనాలు సిసి రోడ్డు మీద 33 kV line ఉంది, దాని కింద 11 kV line ఉంది. టౌన్ టు ఫీడర్ అది ఒక సపోర్ట్ పోలు గతంలో ఏదో ఒక వెహికల్ డాష్ ఇచ్చి డ్యామేజ్ అయి ఉన్నది. సంవత్సరాల పాటు అది పెండింగ్లో ఉంది. మన గౌరవ వినుకొండ ఎమ్మెల్యే గారు శ్రీ జీవి ఆంజనేయులు గారు, మరి చీఫ్ విప్ ఆఫ్ ఏపీ వారు మాకు విద్యుత్ శాఖకు ఆదేశాలు జారీ చేశారు. ఇమీడియట్గా ఆ యొక్క పోల్ను రీప్లేస్ చేసి లైన్ని రెస్టోర్ చేయమని చెప్పి ఉన్నారు. వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఆ యొక్క పోల్ను రిమూవ్ చేసి లైన్ స్ట్రైట్ అయ్యేలాగా, మరి ఎలాంటి అంతరాయం లేకుండా, వాహనదారులకు ఇబ్బంది లేకుండా క్లియర్గా క్లియరెన్స్గా వర్క్ను కంప్లీట్ చేశాము. మరి ఎమ్మెల్యే గారి సహకారంతో, అలాగే విద్యుత్ శాఖ వారి నిధులతో ప్రతి పనిని కూడా మరి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తున్నామని మనం చేసుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సదా మీ సేవలో విద్యుత్ శాఖ AE operation Vinukonda town. Thank you.